మాడుగుల మండలం, అలాగే రావికమతం మండలం, బుచ్చయ్యపేట మండలంలో ఉన్నటువంటి 3170 సెంట్లు ఎకరాల భూమి ఉర్లావ రెవెన్యూ ఉంది. వీటిలో విఎంఆర్డి సంబంధించి 700 ఎకరాలు సుమారుగా విఎంఆర్డీకి ఇచ్చారు. అయితే ఉర్లావ కొండలో ఉన్నటువంటి సుమారుగా 350 మంది రైతులు, దళితులు, గిరిజనులు, పేదలు మొత్తం కలిపి 450 ఎకరాలు 2008లోని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఈ పాస్బుక్ల మీద ఆన్లైన్లో లేకపోవడం వల్ల ఏంటంటే రైతు భరోసా రావట్లేదు, ఎరువులు ఇవ్వరు, అలాగే మన బ్యాంకు రుణాలు ఇవ్వరు, అనేక ఇబ్బందులు గురవుతున్నారు. కానీ పాస్బుక్లు ఇచ్చారు కాబట్టి వెబ్ల్యాండ్ రికార్డులో నమోదు చేయమని చెప్పి గత 2023లో గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అలాగే సిసిఎల్ భూమి శిస్తుల కమిషనర్ గారికి ఒక లేఖనం రాశారు. రాసిన తర్వాత ఇప్పటికి కూడా సిసిఎల్ నుంచి ఎటువంటి వెబ్ల్యాండ్లో నమోదు చేస్తామని కూడా ఆదేశాలు రాలేదు. ఈ విషయం మీద గౌరవ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి 13/8 తారీఖు నాడు మనం 10 మంది వ్యవసాయ కార్మిక సంఘం దళితులు వెళ్ళి మన నారా లోకేష్ గారికి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాటి ఫలితంగా నారా లోకేష్ గారు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఉర్లావ కొండని దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇమ్మని సిసిఎల్కి ఆదేశించారు. కానీ ఇప్పుడు వచ్చి అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు కానీ అలాగే మన నర్సీపట్నం ఆర్డీఓ కానీ ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనివల్ల ఏంటంటే ఈరోజు కుమిలి సచివాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.